హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈ సందేశం ద్వారా మన బాబా గారు మనందరికీ ఏం తెలియజేస్తున్నారంటే, తల్లి, నువ్వు గతాన్ని గుర్తు చేసుకుని మనసును బాధ పెడుతున్నావు. దైవం చెప్పేది ఒక్కటే, ఆ కన్నీళ్లను నీ భవిష్యత్తు కోసం నిన్ను మరింత బలంగా తయారు చేస్తాయని. నువ్వు ఎదుర్కొన్న పరీక్షలు ఇప్పుడు బలహీనం కావచ్చు, అవి నీలో దాగిన ధైర్యాన్ని ప్రపంచానికి చూపించే అవకాశాలు మాత్రమే. నువ్వు గతం గురించి ఆలోచించి నీ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నావు. ఎల్లప్పుడూ బాధపడుతూనే ఉంటున్నావు. భవిష్యత్తు గురించి బెంగపడడం మానేసి వర్తమానంలో జీవించమ్మా. ఎల్లప్పుడూ నిరాశపడుతూ ఉండకు, నవ్వుతూ ఉండు. పరీక్షలు వచ్చినప్పుడే నీ విశ్వాసం ఎంత బలంగా ఉందో తెలుస్తుంది. కన్నీళ్లు రావడం బలహీనత కాదు, అది హృదయం దైవానికి దగ్గరవుతున్న సంకేతం. నిన్ను బాధ పెట్టిన వాళ్ళను ద్వేషించకు, ఎందుకంటే వాళ్ళ వల్లనే నీకు సహనం, శక్తి, జ్ఞానం వచ్చాయి. నీ ప్రయాణం నెమ్మదిగా ఉండొచ్చు, కానీ నువ్వు వెనక్కి కాదు, ముందుకు కదులుతున్నావు. బాధపడకు, బెంగపడకు, ధైర్యంగా ఉండు. నీకు మంచి రోజులు అనేవి ప్రారంభమయ్యాయి. భవిష్యత్తు గురించి బాధపడకు, బాబా చూసుకుంటారు, అంతా మంచి జరుగుతుంది. శ్రద్ధ సబూరుతో వేచి ఉండు. ఎల్లప్పుడూ మంచిని తలచు, అంతా మంచి జరుగుతుంది. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. omsairam. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే babamata యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. omsairam.